ధన త్రయోదశి రోజున కొన్ని వస్తువులను పొరపాటును కూడా కొనరాదట. ఇలా కొంటే మాత్రం మీరు ఏరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్టేనని పండితులు చెబుతున్నారు. ఈ వస్తువులను కొంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుందట. ఈ సందర్భంగా ధనత్రయోదశి రోజున ఎలాంటి వస్తువులను కొనకూడదు అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన ఆదివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ రోజునే లక్ష్మీదేవి, కుబేరుడు సాగర మథనం నుండి ఉద్భవించారు. అందుకే ఈ పవిత్రమైన రోజున ధన్వంతరి పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా దీపావళి పండుగకు ముందు వచ్చే ధనత్రయోదశి రోజున చాలా మంది షాపింగ్ చేస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున బంగారపు ఆభరణాలు, వెండి, విలువైన వస్తువులను కొనడం వల్ల తమకు శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. అంతేకాదు, లక్ష్మీదేవి తమ ఇంటికి వస్తుందని విశ్వసిస్తారు. ఈ రోజున మహాలక్ష్మిని పూజించటం ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఇలా చేయటం వల్ల తమ కుటుంబ జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ధనత్రయోదశి రోజున బంగారం, వెండి, కొత్త పాత్రలు, చీపుర్లు తదితర వస్తువులను కొనడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే ఇదే రోజున నలుపు రంగు వస్తువులను పొరపాటును కూడా కొనకండి. నలుపు రంగును శనికి సంబంధించినదిగా చాలా మంది నమ్ముతారు. కాబట్టి ఈ రోజున శనిని ఇంటికి తీసుకెళ్లడం మంచిది కాదు. అందుకే ధన్తేరాస్ రోజున నలుపు రంగు వస్తువులను కొనొద్దు.